ఓం గంగాడపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ. ఓం నమ శివాయ శివాయ గురువే నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. శ్రీమాత్రే నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ 18 ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా ఈ చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ 18 తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. 19వ తారీఖు ప్రధానంగా చూసుకుంటే 18, 19 తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడంతా కూడా రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్యకారకుడు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు. ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే కనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము, గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే కనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం, గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవులు లభించడం మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం, మంత్రి అయ్యే యోగం రావడం, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే కనుక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారో సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సూర్యాయ నమ, అర్కాయ నమ, మిత్రాయ నమ, భానవే నమ, పూషాయ నమ, మార్తాండాయ నమ, ప్రచండ తేజసే నమ, ఆరోగ్యకర్తనే నమ, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమో నమ. నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి. సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి. కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన, గోధుమ రవ్వతో చేసిన పాయసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవానుడి నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవు పాలు చేసేసిన పరమాన్నాన్ని అంతా కూడా గోధుమలతో చేసిన పరమాన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయే నమః మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగము, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది. ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అదృష్ట యోగము విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా 18, 19 తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం, ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచస్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యారాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి, ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి, ఆర్థికంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. కుంభరాశి జాతకులకి అదృష్టయోగం కలిసి రావడానికి అక్టోబర్ నెల మాసంలో ఫలితాల్లో భాగంగా అక్టోబర్ నెలలో అశ్వేష మాసంలో ఎటువంటి యోగాలు సిద్ధిస్తాయి? ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ఇక్కడ రవి భగవానుడు అంతా కూడా చూసుకుంటే రవి సంక్రమణలో భాగంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా రవి మార్పు అనేది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కుంభరాశి జాతకులకి ప్రతినిత్యం కూడా సూర్య భగవానుడు ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించడం అదృష్ట యోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవే నమః, పూషాయ నమః, ప్రచండ తేసే నమః, ఆరోగ్యకర్తే నమః, సర్వలోక పితామహాయ నమః ఇటువంటి నామాలతోటి సూర్య నమస్కారాలు ఆచరించడం, ప్రతినిత్యం కూడా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. గోధుమల్ని దానం చేయాలి. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది కావున సప్తమాధిపతి నీచ స్థానంలో సంచారం చేసేటప్పుడు గోధుమలు దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శని భగవానుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం, కాలభైరవ స్వామి అష్టకాన్ని చదువుకోవడం వల్ల, కమలాత్మిక దేవి అష్టకాన్ని చదువుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా మీరంతా కూడా కుంకుమార్చన కార్యక్రమాలు, ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. కమలాత్మిక దేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది.
కమలాత్మిక దేవి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం కూడా ధనలక్ష్మి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి మార్పు అంతా కూడా విశేషంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున అదృష్టయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి, స్థానచలనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జాతకంలో గోచారీత్యా కానీ, జాతకంలో కానీ, జన్మజాతకంలో కానీ ప్రతినిత్యం కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల నవగ్రహ దోష నివారణ కలుగుతుంది. అగ్నిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. నవగ్రహాల అనుగ్రహం లభిస్తుంది. జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాధికతలు విశేషమైన ద్రవ్యాలతో చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు. తామర పూలతోటి, తామర గింజలతోటి, సుగంధమైన ద్రవ్యాలతోటి, ప్రధానంగా వసకముతోటి అంతా కూడా తేనెతో అంతా కూడా మహాలక్ష్మీదేవి యొక్క హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన కలుగుతుంది. వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటారు. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మీ పేరు ప్రఖ్యాతలంతా కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేయాలి. దత్తాత్రేయ చరిత్రనంతా కూడా పారాయణ చేయడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. గోమాత సేవలో భాగంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండాలి. బొబ్బర్లు, శనగలు, ఉలువలంతా కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పిస్తూ ఉండడం, గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః. అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది? అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మేరకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి? విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మేం చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి. జ్యోతిష సిద్ధాంతాల్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకంతా కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు, కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రధానంగా వటుక భైరవ హోమాది కార్యక్రమాలు, ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు, వారాహిదేవి శాంతి హోమాది కార్యక్రమాలు, మరియు చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికరతులు, కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది. మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉండే అదృష్టయోగం సిద్ధిస్తుంది. జన్మ జాతకమే ప్రధానమే జాతకంగా ఉంటుంది.
జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటారో ప్రతినిత్యం కూడా అదృష్టయోగం కలిగి వస్తుంది. ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది. కన్యారాశిలో ప్రవేశం చేసిన శుక్రభగవానుడు నీచస్థానంలో సంచారం జరుగుతుంది. మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది. శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది, సమసప్తక వీక్షణ జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే రవి భగవానుడు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం, మరి తులారాశిలో బుధ యోగంలో ప్రవేశం చేయడం, రవి మంగళ యోగంలో ప్రవేశం చేయడం జరుగుతుంది. నీచస్థానంలో సంచారం జరుగుతుంది. రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం, కేతు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే రాహు కేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా రాహుకేతువులకు ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. జన్మజాతకంలో ఎవరి జాతకంలో కనుక రాహుకేతులు బాలేదు, ప్రధానంగా శుక్రుడు బాలేదు, ప్రధానంగా బృహస్పతి బాలేదు, వాళ్ళ జాతకరీత్యా ఖచ్చితంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో మీకుండే అదృష్టయోగం సిద్ధించడానికి మేము చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సూర్య భగవానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి మంత్రంతో జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం కలిసి వస్తుంది. అక్టోబర్ 18, 19 తారీఖులో బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా 2026 మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది. కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి, విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి మార్పు అంతా కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం, కమలాత్మికా దేవి కవచాన్ని పారాయణం చేసుకోవడం, మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అదృశ్యయోగం కలిసి వస్తుంది. మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే కనుక, జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నెంబర్కి మీ date of birth, place of birth, time అంతా కూడా మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి. తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా విశ్లేషణ చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు జాతకం అంతా కూడా దాదాపుగా 40 నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్ కాల్లో అంతా కూడా, ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది, వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. తద్వారా మీరు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది, వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి. ప్రతినిత్యం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి. అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.